Hi AP deputy CM Pawan Kalyan గారు ఇవాళ కాకినాడ జిల్లాలో పర్యటిస్తున్నారు. కాకినాడ కలెక్టరేట్ కార్యాలయంలో వరద పరిస్థితిపై సమీక్ష నిర్వహించిన పవన్ కళ్యాణ్ గారు ఆ తర్వాత పిఠాపురం వెళ్లారు. కాకినాడ జిల్లాలోని ఏలేరు రిజర్వాయర్ వరద ప్రాంతాల్లో పర్యటించారు. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులోని జగనన్న కాలనీలో పర్యటించారు. స్థానికంగా బోటులో ప్రయాణించి వెళ్లి మరీ వరద బాధితుల్ని కలుసుకున్నారు. వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ముంపు సమస్య నుంచి వారిని కాపాడేందుకు శాశ్వత పరిష్కారం చూపిస్తామని బాధితులకు హామీ ఇచ్చారు. ఏలేరు రిజర్వాయర్ ముంపు ప్రాంతాలలోని ఉన్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు పవన్ సూచించారు. సుద్దగడ్డ వాగు సమస్యలకు ఇక్కడి ఎమ్మెల్యేగా పూర్తిస్థాయి పరిష్కారం చూపుతానని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం జగనన్న కాలనీలు పేరుతో చేసిన తప్పులకు ప్రజలు నష్టపోయారని, ఆ తప్పులను కూటమి ప్రభుత్వం సరిచేయాల్సిన అవసరం ఏర్పడింది అన్నారు. గొల్లప్రోలులోని జగనన్న కాలనీ స్థలాన్ని లోతట్టు ప్రాంతంలో కొనేశారని, 30 లక్షల ఎకరా భూమి మార్కెట్ ధరను 60 లక్షలు చెల్లించి కొన్నారని పవన్ ఆరోపించారు. ఏలేరు రిజర్వాయర్ వరద పరిస్థితిపై ఎప్పటికప్పుడు సమీక్షించి తగు సూచనలు ఇస్తున్నాం. ప్రజల బాధలు స్వయంగా పరిశీలించేందుకే ఈ రోజు ఆరోగ్యం సరిగా లేకపోయినా క్షేత్రస్థాయి పరిశీలనకు వచ్చానని పవన్ తెలిపారు. గత ప్రభుత్వంలో పంచాయతీలు పూర్తిగా నిర్వీర్యం అయ్యే పరిస్థితి వచ్చిందని, కష్టాల్లో ఉన్న పంచాయతీలను ఆదుకోవడం బాధ్యతగా తీసుకున్నానని తెలిపారు. బుడమేరుకు సంబంధించి అక్రమ నిర్మాణాలపై హైడ్రా వంటి వ్యవస్థ కంటే ముందుగా ఆక్రమణలు చేసిన వారితో మాట్లాడాలన్నారు. బుడమేరు ఆక్రమణలు చాలా మంది తెలుసో తెలియకో చేసిన వారు ఉన్నారు. ఆక్రమణ స్థలం అని తెలియక కొన్నవారు కూడా ఉన్నారు. ముందుగా ఆక్రమణలు గుర్తించి అందరితో కలిసి కూర్చొని మాట్లాడి చర్యలు తీసుకుంటే మంచిది అన్నది నా వ్యక్తిగత అభిప్రాయం అన్నారు. నదీ పరివాహక ప్రాంతాలు, వాగు పరివాహక ప్రాంతాల్లో కట్టడాలపై ప్రజల్లో చైతన్యం రావాలన్నారు. అదేవిధంగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారడంతో ఏపీ, తెలంగాణలో భారీ వర్షాలు కురిశాయి. ఈ తీవ్ర వాయుగుండం సోమవారం మధ్యాహ్నం ఉత్తర ఒడిశాలోని పూరి, పశ్చిమ బెంగాల్ ప్రాంతం డేగాల మధ్య తీరం దాటింది. అయినప్పటికీ ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తర కోస్తా, తూర్పు గోదావరి జిల్లాలకు ఇప్పటికే వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఈ జిల్లాలతో పాటు ఎగువన ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ఇప్పటికే వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. ఈ క్రమంలో రేపు మధ్యాహ్నం 11:30 వరకు ఉత్తర కోస్తా, తూర్పు గోదావరి జిల్లాలో ఫ్లాష్ ఫ్లడ్ వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖతో పాటు అధికారులు అంచనా వేస్తున్నారు. ఉమ్మడి తూర్పు గోదావరి, విశాఖ జిల్లాలతో పాటు ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలకు కూడా వరదలు వచ్చే అవకాశం ఉందని అధికారులు నిత్యం అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇదిలా ఉంటే వరదలు వచ్చే అవకాశం ఉందని అధికారులు అలర్ట్ జారీ చేయడంతో లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. Errajanda Media, thank you.